ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసేమో ఉదయం పదకొండు అవుతుంది అనమాట. ఇంక మా వదిన అయితే ఇలా పనికి వెళ్ళలేదు, ఇలా పనికి వెళ్ళలేదండి ఎవరు. అంటే కూలి తగ్గిందని మిరగాయలకి ఎవరు వెళ్ళలేదు, కోతకి వెళ్ళారు. అది కాక వాళ్ళ తమ్ముడు వచ్చాడని ఇంకా అదే ఇంటికాడ ఉంది. మా అన్నయ్య నిన్న దేసుకొచ్చేసరికి మా అమ్మ దానికి ఫోన్ వచ్చింది. ఇంకా అదిగా వాళ్ళ తమ్ముడు వచ్చాడని ఇంటికాడే ఉంది. అయితే ఎలా మా ఒడ్లోనే కదా, మా అన్నయ్య అయితే సాలిపోయిందని ఇవాళ కూడా లేకలేదు. మా అమ్మ మా అన్నయ్య కూడా మా అమ్మ ఇంక మూడు వారాలు అలా డైలీ పనికి వెళ్తూ ఉండి నాగా లేకుండా థైరాయిడ్ బిళ్ళలు మింగ మింగలేదనమాట. దానికి అంటే నెత్తురు పిలిచే థైరాయిడ్ కదండి, ఇంకెముకలు బాగా పట్టేసి ఇంకా చెయ్యి కాళ్ళు ఇంకా కొంచెం బెనికి వాసినట్టు నేను ఇంకెళ్ళలేదు పాపం మా అమ్మ కూడా. ఈ వారం పనికి పోయి చూపించుకుంటానంటుంది మా అమ్మ. సరేలే అని చెప్పాను. ఇంక ఇంటికాడే ఉన్నారు. ఇంక మా వదిన అయితే ఇంక మా అన్నయ్య అయితేనేమో ఇంకేడ పని ఉందని చెప్పేసి వాళ్ళ బామర్దిని కొట్టుకో దీనికి తీసుకెళ్ళాడు. మా వదిన అయితే మా బాబాయ్ లొడ్లోనే కదండి, ఇంకా ఎలా చేస్తుందో చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూడండి అండి. ఇంకా మా ధాన్యాలు వచ్చేసి చూశారు కదా, మా బాబాయ్ అనమాట. ఎకరం మీద ఏంది వన్ ఒక ఏంది టక్ ఏందంటే ఏందండి ఇది, అవా ఏమంటారు, ఎంత అయినాయి మొత్తం? బడ్డీ అనమాట డెబ్బై అయింది, అరవై ఐదు సెంట్లు ఎంత. అదిగోండి మా వదిన వాళ్ళ బ్యానర్ ఉంది కదా, ఇంకా దాని మీద అయితే వస్తూ ఉంది. అదిగోండి అలా అయితే మొత్తం వేస్తూ ఉందన్నమాట. అదిగోండి అది వచ్చేసి బ్యాండర్, ఇది వచ్చేసి మా ధాన్యాలు అనమాట, మా బాబాయ్ వాళ్ళే. అదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. మా అమ్మ ఏమో వెనక బుడ్డి కాడికైతే స్నానం చేపిస్తూ ఉంది. నేను కూడా ఒక బకెట్ తీసుకొని వెళ్తానంటే మా అమ్మ అంటుంది, నువ్వు అమ్మ జల బుడ్డిగాడికి కూడా జల వచ్చింది అనేసరికి అయితే ఇంక నేను రావట్లేదు. తీగడు జల అంటే నువ్వే. అదిగోండి అదే ఎండ కాస్తుంది, నిన్న కొంచెం చల్లగా ఉండటం వల్ల చేయలేదు. మే బకెట్ ఎత్తుతా ఇటు తిరిగి చూడు, పోసేటప్పుడు తిరగమంటే మా వదిన అయితే ఇంక మొత్తం అంటే ఈడ కొంచెం పలసం చేయాలంటే అంటే బాగా మందం పడుతుంది, మందం పట్టడం వల్ల అడుగున మొక్క ఎత్తుతాయి అంట అందరూ అదే అంటున్నారు. అందుకని చెప్పేసి అయితే కొంచెం బ్యాండ్ ఆడ పెట్టేసి అది చేస్తున్నాం. అదిగోండి పోసేటప్పుడు తిరుగు, ఇటు తిరిగి చూడు, పైకి ఎత్తి పోసి. అదిగోండి మా కష్టం ఎట్టుండిద్దండి, సంతోషంగా చేసుకుంటుంది. అదిగోండి ఈ పోసేటప్పుడు చూపి అవి ఇంకెలా పలసం చేసుకోవాలన్నమాట. చున్ ఇటు తిరుగు, ఇప్పుడు ఇటు తిరుగు, నవ్వుతా ఇటు తిరుగు ఒకసారి. మా వదిన మొహం వెలిగిపోతుంది. ఆడ అయితే మనం ఉదయం బాగా ఎండ కాసినప్పుడు తిరగదీయాలి. ఆడైతే దాని ఒటికైతే పోసి పలసం చేసేసి సాయంత్రం ఇటు పోసుకోవచ్చు అండి. ఇంకెంత కష్టపడినా ఇంక ఇయ్యే వచ్చినాయి. వచ్చిన ధాన్యాలు కూడా మా అబ్బాయి కింద పోస్తూ ఉన్నాడు. అయిగోండి
హాయ్ అండి, ఎందుకు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నాం అండి. మా ధాన్యాలు అయితే ఇవైతే మా చిన్న మామ వాళ్ళు, మా మామ వాళ్ళు అయితే పచ్చాక పోయారు అనమాట. పచ్చాక పోయలేక రోజు అయితే ఎండబోస్తాము.
అయిగోండి,
నిన్నైతే అసలు ఎండే పోయలేదు ఇంక అందుకని చెప్పి నిన్న అసలు ఎండే రాలేదండి, అంత ముసు ముసుగ్గా ఉంది.
నిన్న ఎండ రాలేదని మొలకెత్తుతాయి అని
ఇంకేం అని ఆరబోయలేదు. ఎలా మామయ్య కొద్ది పని ఉందని చెప్పి అది పోయాడు. ఇంకేం లైన్ వచ్చిందాక అని చెప్పేసి అయితే నేను మా అమ్మ ఆరబోతున్నాం. మా వదిన కూడా వస్తానంది కానీ మా మా అత్త అంది, వద్దులే అమ్మ అది నువ్వు బొడ్డమ్మాయికి ఎత్తుకుంటావు కదా వచ్చిద్ది అని అన్న.
చల్లొచ్చింది.
ఇంకంతకని చెప్పేసి అయితే మేమిద్దరమే బాగా ఆరబోస్తున్నాము. ఏడు మొత్తం ఏడే ఎనుకలు అని చెప్పేసి అయితే మా ప్లే మా బ్యానర్ ఉంది కదండి, ఆ బ్యానర్ మీద బాగా బ్యానర్ పరిచి ఇంకా ఆడేస్తున్నాను.
అయ్యో
ఆడ కూడా బాగా ఆడ రెండు సార్లు ఆరబోసామంటే బాగా ఆరిపోతాయి.
ఎండకి
ఏడే ఆరబోసాం అంటే ఇంకా ఎట్ట అట్ట బూజు బట్టి మొలకెత్తి అంట.
ఇంకా అసలు పనికి రావండి. వెయ్యి రూపాయలకు పోయి కూడా వంద రూపాయలకు కొంటారు కొంతమంది, అసలుకే కొనరు. చేసిన కష్టం అంతా వేస్ట్, పెట్టుబడి వేస్ట్, అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక ఇలా కష్టపడుతున్నాము. ఇంకా ఉన్నా లేకపోయినా మా నాయన మేము ఇంకా గాలికి అది పడతా ఉంటే అది తీస్తూ ఉంటే మా వదిన అదిగోండి కట్ల చివరి వరకు అయితే ఇంక ఇలా అయితే చిమ్మేసుకోవాలా.
రోజు మామయ్య అయితే బకెట్తో పోతాడు, నాకైతే బకెట్ అసలు కదలట్లేదు, పోయటానికి వాలుగా లేదు. అందుకని కసు ఎత్తుకుని చేటతోటి కసు ఎత్తుకుని చేటతోటి పోతున్నాను అనమాట.
ఇంకా ఇట్ట ఉంది కదండి, చెప్పులు ఇడుస్తాను. ఇగో ఇట్ట పెట్టి ఇట్ట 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 అంటే కాలుతో సరిపోతాయి. నేను కాలుతో అంటున్నా, చేయి పెట్టాలి. ఇప్పుడు స్నానం చేస్తాను శుభ్రంగా వెళ్ళి. ఇలా అయితే ధాన్యాలు ఆరబోసుకోవాలా.
అది చేస్తారట.
కొన్ని అయితే అమ్మంటనే అమ్ముతారు, మిషన్ కోత కోపించాం లేకపోతేనా అదేందంటారు గోల్డమా ఏందమ్మా అనేది వదిలా గోల్డ్ వేస్తారు. మాది వేసాం కదండి డెబ్బై ఐదు సెంట్లు, అట్టయితే బాగా మాగుతాయి అంట. తిండికి అయితే అలా వేసుకుంటారు. మా బాబాయిలకి వెళ్ళిందంటే ఇంక అందరూ మిషన్ కోతేనండి.
బుజ్జ మీ అన్న అయితే తెస్తారా తెలిసి.
తిండికి వేసేవాళ్ళు కూడా ఇంకా ఇలానే మిషన్ కోత కోపించుకున్నాం. అందుకే మా బాబాయ్ అయితే కోత కోపించకుండా మిషన్ కోత వేయించి ఇంక ఇలా ఆరబెట్టుకుంటా ఉన్నాము.
గౌన్ ఇంట్లో పెట్టుకో బొడ్డమ్మాయి.
అయిగోండి అమ్మాయి గౌను ఎవరిది అది? ఎవరిది ఎవరిదా గౌను? లోనేపు
బాలు ఈ ఎత్తిపోద్దండి అమ్మ. సరేనంటే అదిగో మా మధ్య అయితే చూడండి అసలు ఎత్తిపోద్దాం అంటే గౌన్ తీసుకుని పరిగెడుతున్నాడు అనమాట.
అయిగోండి
వద్దులే పో, జల జల వద్దులే జల.
చల్లగా ఉండయండి లోన అయితే కాళ్ళు. ఇదిగోండి
నీ కాలుతో నెట్టుకుంటా, నేను తెచ్చిపోతా.
ఇంకైతే ఇలా పలసంగా
అలాగే అలాగే నెట్టుకో, నేను ఈ పోతాడు. అలాగే అలాగే అపేక్ష
నెడతా. మా అమ్మాయి స్నానం చేస్తే మా అమ్మ రెడీ చేస్తాను.
నా బొడిదాన్ని
నీ కాళ్ళే జీలు వస్తున్నాయి. గబాన్ పోయి స్నానం చేసి మా బుడ్డిగాని కూడా నిద్రకి వేయాలి. ఇలా చివరికల్లా అనుకుంటే పలసగా ఉంటాయి.
వద్దులే. అరే బడి పోతుంది, నీ పేరేం పేరు?
ఇదిగో
రాజేష్. బడి పోతుందా?
నా కాడ అయితే గోతాలు లేవండి, అందుకని అయితే బ్యాండ్ వేసేసాను.
ఏ అబ్బా పోటీ పో, పోతి పో. దానమ్మా వాడు చూడు ఎట్ట పోసాడు కింద.
ఇదిగోండి అంచులు ఎప్పుడు పోయి కోవేయకుండా అటు కట్టయితే తిరగ తిప్పే పని ఉండదు. ఇట్లా మధ్యాహ్నం ఒక పూట మళ్ళీ తిరగ తిప్పుకుంటే అయిపోయిద్ది. మా అమ్మాయి ఏం చేస్తుంది చూడాలా. ఇవన్నీ చెరుకులు అంటే రాత్రి మన చెరుకు గిడ తీసుకొచ్చారు, చెరుకు తిన్నారనమాట. ఓ బుడ్డా, ఏందా చేయి చేయటం?
వచ్చి ఒళ్ళు
అమ్మమ్మ కొట్టిందా?
నేనేం చేసి పౌడరు.
కొడదాంలే అండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం అవుతా ఉంది. ఇంకా మా అమ్మ మా వదినేమో కట్లకి వెళ్ళారండి. ఇంకైతే ఇంకా అవి ఉన్నాయి కదా, ఇంకా ఒడ్లు ఒకసారి దున్నేసి ఇంక మా అమ్మ మా వదిన వెళ్ళారు. ఇంక వాటిని తిరిగారనమాట. పై ఎండుతీలో అని పచ్చిగా ఉంటాయి కదా, కట్ చేస్తూ ఉండాలా. ఇంకా తిరిగేసి అయితే ఇంకెళ్ళారండి. ఇంకా బావ అయితేనేమో మా వదిన వాళ్ళ చేలో నీళ్ళు కడుతున్నాడు అనమాట. మా వదిన చేలో నీళ్ళు కట్టడానికి అయితే ఇంకెళ్ళాడండి. సీన్ అన్న ఎక్కడైనా అని చెప్పేసి అయితే అది కాక అన్నయ్యకి బాగాలేదు, వస్తే టూ డేస్లో వస్తాడేమో, ఇంకా చూడాలా. ఇంక మా బుడ్డమ్మాయి అయితే కేక్ అని కేకలు తోలుతా ఉంది, కాసేపు కూడా బయటకు రానిదనమాట. వాడు వచ్చేసి వాడు వచ్చేసి మా అబ్బాయి అండి. అసలు చూడండి ఎట్లా ఉన్నాడు. ఏందా సూపు చూస్తా ఉన్నాడు. మా అక్క ఏం చేస్తుందా ఏం చేస్తుందా వీడియో తీస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగైందండి ఖచ్చితంగా. ఇంకా బయట చూడండి ఎలా ఉందో, ఎండ అయితే ఇంకా కాస్తానే ఉంది. ఇప్పుడైతే అసలు ఎచ్చగా ఉంటుంది లోన ఇల్లు. బుడ్డమ్మ ఒళ్ళు కూడా బాగా ఎచ్చగా అవుతుంది. అందుకని చెప్పి అరిటాకు వేసి అయితే పడుకోబెడుతున్నాం మా బుడ్డిగాడిని అయితే. వేడంతా బాగా లాక్కొని అరిటాకు అనేది అది వాడిపోయిద్ది. ఇంకా ఈ ఎండలకి ఇంకా అలా చేస్తే మంచిదండి. ఇంకా నేను అంటే ఎడేయండి కానీ వాళ్ళు అంటారు, వాళ్ళని కూడా అడిగాను, మంచిదమ్మ వేయొచ్చు ఏం కదా అన్నారు. ఇంకా అలానే చేశానండి. మేము కూడా బాగున్నాము. ఇంకా మీరు బాగున్నారు లేదో కామెంట్ చేయండి. ఇంకా అయితే మా ఇంటి ముందు యాపాకండి, ఎంత పూజ చేసి కలిసినా కానీ సాయంత్రానికి యాపాకు రాలుతానే ఉంది. ఏం ఆకో ఏమోనండి చూడండి. ఇంకా వెనకైతే నేను కాల్ చేసాము వాటిని. ఇంక ఇప్పుడు వచ్చేసరికి మమ్మల్ని ఎప్పుడు వస్తారేమో పాపం చూడాలా. ఇంకా ఎండకి వెళ్ళారు, వద్దు వద్దు అని ఎక్కువ ఉంది. ఇంక ఎండకి వెళ్ళారు, ఏం కాదులేమా కట్టలు ఆడని తెచ్చుకోవచ్చు అంటే ఎట్లా అమ్మ మళ్ళీ రేపు పనికి వెళ్ళాలా అని చెప్పేసి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు కట్టలకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంక ఈ వీడియో వచ్చేసింతే. మా ఓదలు తిరిగేస్తే అసలు కాళ్ళు బో జల వచ్చినాయండి నాకైతే, మామూలుగా జల రాలేదు మా వదినికి నాకైతే. మా వదిన అయితే ఇంకెక్కువ నడిచి నేనైతే వాటిని కాళ్ళు తాటటాను లేక కాళ్ళు వస్తే బాగా జల వచ్చినాయి. కానీ నేను మా వదిన కూడా ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా వదిలి తిరిగేసిన ఎమ్మటనే మా అబ్బాయి అయితే దొల్లాడాడండి. మా అబ్బాయికి కూడా స్నానం చేయించాము ఎమ్మటనే. అంటే ఇంక నేను మళ్ళీ బుడ్డమ్మాయికి పాలు వేయాలి, మళ్ళీ బుడ్డమ్మాయిని పక్క వేసి పడుకో కాళ్ళు అసలు జల వస్తాయని వాటికాడ ఇంక రెండోసారి అయితే ఇంకెళ్ళకూడదు అనిపించింది. ఇంకా మా బుడ్డిగాడికి అయితే ఒక పది రోజుల్లో మూడు నెలలు వచ్చింది. మా బుడ్డిగాడికి అయితే మా అమ్మ చిన్న గిఫ్ట్ ఒకటి తీసుకుంది, నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇంకంటే బుడ్డిగాడికి చిన్న గిఫ్ట్ తీసుకుంది. ఇంకా ఏ ఆ గిఫ్ట్స్ మొత్తం అయితే మళ్ళీ చూపిస్తాను, సరేనా? మిస్ అవ్వకుండా అయితే చూడండి.